Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
పేరండి?
నా పేరు స్వరూప గౌడ్, ఎక్స్ కార్పొరేటర్ వారసిగూడ.
ఓకే, ఇప్పుడు సికింద్రాబాద్ సికింద్రాబాద్ నుంచి ఎంపీగా బీజేపీ ఎంపీ అభ్యర్థిగా kishan reddy పోటీ చేస్తున్నారు. ఆయన గెలిచే అవకాశం ఉందా?
తప్పకుండా బీజేపీ తప్ప ఇంకో పార్టీ వచ్చే అవకాశమే లేదు. kishan reddy అన్న మంచి మెజారిటీతో గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు.
ఓకే, ఎందుకు ఆయన మళ్ళీ ఎందుకు అసలు పార్లమెంట్కి పంపించాలి ఆయన్ని?
తప్పకుండా పంపించాల్సింది ఉందండి. ఒక కేవలం ఇక్కడదే కాదు, ఒక రాష్ట్రం కోసం కాదు, మన దేశంలో మోడీ గారి కోసమైనా కానీ, kishan reddy గారు చేసిన మంచి పనుల వల్ల కానీ, కరోనా టైంలో kishan reddy అన్న గారు చేసిన సేవలు కానీ, మిగతా విషయాలలో ఎక్కడ చూసుకున్నా మోదీ కోసం ఖచ్చితంగా kishan reddy అన్న గారిని అక్కడికి పంపించాల్సింది.
ఓకే, ఇప్పుడు మోడీ హయాంలో దేశ రక్షణ ఎట్లా ఉంది?
చాలా బాగుంది. ఆ విషయం అనుభవించే ప్రతి ఒక్కరికి ఎన్ని పథకాల వల్ల కానీ, ఎన్ని విషయాలలో అందరూ సేఫ్గా ఉన్నారు. అటు రక్షణ శాఖ కానీ, ఇటు ముస్లిమ్స్ కానీ, ఇంకా మిగతా ఎవరు కానీ ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఒక తండ్రిలాగా బాధ్యత తీసుకొని అందరినీ పోషిస్తున్నారు కాబట్టి, చూసుకుంటున్నారు కనుక మోడీ గారి పాలన చాలా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు మోడీ హయాంలో రామమందిర నిర్మాణం, విగ్రహ ప్రతిష్టాపన, బాలరాముని దర్శనము ఎట్లా ఉంది అయోధ్య నిర్మాణము?
ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాడుతున్న సమస్యని మోదీ గారి చేతుల మీదుగా తెచ్చే భాగ్యం వారికి కలిగినందుకు, ఆ సమయంలో మేమందరం అందులో భాగాలైనందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. మోదీ గారికి అదృష్టం దక్కినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం.
ఓకే, ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి ఈ లోకల్ కాకపోవడం ఒకటి, పార్టీ మారి ఇక్కడికి వచ్చిన వ్యక్తి అతను. అతనికి ఎంత గవర్నమెంట్ మాది అనుకొని వాళ్ళు ఇప్పుడు వస్తున్నారేమో కానీ అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఏమి ఉండదండి. వారిని గుర్తించే వాళ్ళు కూడా చాలా తక్కువ.
ఓకే, ఇప్పుడు ఇక్కడ సికింద్రాబాద్ ఎంపీగా, సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు kishan reddy గారు. ఏం ఏమేమి డెవలప్ చేశారు?
సికింద్రాబాద్ డెవలప్మెంట్ అంటే రైల్వే శాఖ కానీ, మిగతా ఎక్కడ కానీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు చేయలేని పనులు కూడా kishan reddy అన్న గారు చాలా చేశారు. ఎట్లా అంటే కరోనా టైంలో ఒక మనిషి బయటికి రావడానికి కూడా భయపడ్డ టైంలో అన్న గాంధీ హాస్పిటల్ మొత్తం చూసి అక్కడ ఏమైనా వ్యవస్థ సరిగా లేకపోతే దాన్ని సరి చేయడం, రైల్వే చేయడము, ఇవన్నీ కూడా kishan reddy అన్న గారు మంచి పనులే చేశారు.
ఓకే, ఎంత మెజార్టీ ఇస్తారు kishan reddy కి?
చాలా మంచి మెజారిటీ వస్తుంది, మంచి మెజారిటీ వస్తుంది.
ఓకే,
పోయినసారి కన్నా ఈసారి ఈసారి ఇంకెక్కువ వస్తుంది.
ఎన్ని సీట్లు వస్తాయి కేంద్రంలో బీజేపీకి, రాష్ట్రంలో ఉన్న బీజేపీకి?
చూస్తారు కదా మీరే, ముందే చెప్పడం ఎందుకు, చూస్తారు కదా ఖచ్చితంగా.
Thank you అండి. మీ పేరు మేడం?
నా పేరు Sharada Mallesh, Mettuguda contested corporator.
Okay, ఇప్పుడు సికింద్రాబాద్ ఎంపీగా kishan reddy పోటీ చేస్తున్నారు, ఆయన గెలిచే అవకాశం ఉందా?
తప్పకుండా గెలుస్తారు. ఈ సీటు బీజేపీదే. సికింద్రాబాద్ పార్లమెంట్ అంటే బీజేపీ సీట్, అది తప్పకుండా గెలుస్తారు.
ఓకే, ఇప్పుడు ఎందుకు kishan reddy కి ఎందుకు ఓటేయాలి, మళ్ళీ ఎందుకు పార్లమెంట్కి పంపించాలి, మళ్ళీ మోడీని ఎందుకు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్గా చేయాలంటే ఏం చెప్తారు?
ఈ మన దేశ విషయంలో కానీ మన అభివృద్ధి విషయంలో కానీ ఎటువంటి అవినీతి పరిపాలన లేకుండా మన మోడీ గారు పరిపాలిస్తున్నారు. మన దేశాన్ని ప్రపంచ దేశాలల్లో ముందు నిలబెడుతున్నారు. మన కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇట్లాంటి ప్రధానమంత్రి ఇక ముందు ఎప్పుడు లేడు, ఇక ముందు రారు కూడా. కాబట్టి ఆయనని ప్రధానమంత్రి కంపల్సరీ ఆయన గెలుస్తారు. ఇక్కడ kishan reddy గారు చేసిన డెవలప్మెంట్స్ చాలా ఉన్నాయి సికింద్రాబాద్ అసెంబ్లీలో. మన గవర్నమెంట్ హాస్పిటల్స్కి షెడ్స్ వేపియడం కానీ, బస్తీకి కమ్యూనిటీ హాల్ కట్టియడం కానీ, రైల్వే సమస్యలు తీర్చడం కానీ, ఇవన్నీ కూడా చాలా సమస్యలు kishan reddy గారు చేసిరు. కాబట్టి తప్పకుండా ఆయనకి
ఓకే, ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణం ఎట్లా ఉంది?
చాలా సంతోషంగా ఉంది. కరోనాలో మేమందరము బ్రతికి బయటపడ్డందుకు భగవంతుని చూడడానికేమే మేము ఇట్లా ఈసారి ఇట్లా మా ఉన్నామని మేము అనుకుంటున్నాం.
వెళ్ళారా దేవుని దగ్గరికి వెళ్ళారా? అయోధ్య వెళ్తారా?
లేదండి, లేదు, వెళ్ళ వెళ్తాం, తప్పకుండా వెళ్తాం.
ఓకే, ఇప్పుడు మోడీ హయాంలో దేశ రక్షణ ఎట్లా ఉంది?
ఎట్లా ఉందనేది మీరే చూస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఎక్కడ చూసినా బాంబు పేలుళ్ళు, ఎక్కడ చూసినా ఉగ్రవాద చర్యలు అన్నీ ఇవన్నీ ఉంటుండే. ఎక్కడ చూసినా బాంబు ఉంది, సూట్ కేసు బాంబు ఉంది, ఈ బాంబు ఉంది, రైల్వే స్టేషన్లో ఎక్కడ అనౌన్స్మెంట్స్ అన్నీ వస్తుండే. ఇప్పుడు అలాంటి అనౌన్స్మెంట్ అనేది మీరు వినక చాలా సంవత్సరాలు అయింది.
ఓకే, ఇప్పుడు ఎంత మెజార్టీ ఇస్తారు కిషన్ రెడ్డికి?
మూడు లక్షల పైననే మెజార్టీ వస్తుందండి. ఎందుకంటే ఇంతకుముందు ఉంది కాబట్టి దానికంటే డబల్కి డబల్ వస్తుంది.
ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి గెలిచే అవకాశం ఉందా?
లేదండి, ఎట్లా గెలుస్తారు? మా kishan reddy గారు గెలిచినాక వాళ్ళు గెలిచే అవకాశమే లేదు.
ఓకే
వాళ్ళు ఎందుకు గెలవరు అంటే వాళ్ళది కుటుంబ పరిపాలన బీఆర్ఎస్, కాంగ్రెస్ వచ్చి అవినీతి పరిపాలన. ఈ రెండింటికి బీఆర్ఎస్కి వేస్తే ఏం లాభం లేదు, ఓటు చెత్త డబ్బాలు వేసినట్టే. ఎందుకంటే ఆ కేంద్ర ప్రభుత్వంకి వాళ్ళు పోయేది లేదు, చేసేది లేదు. కాంగ్రెస్కి వేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు. ఆల్రెడీ ప్రధానమంత్రి డిసైడ్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్కి వేస్తే వేస్ట్, బీఆర్ఎస్కి వేస్తే వేస్ట్.
ఓకే, ఎట్లా ఉంది కాంగ్రెస్ పథకాలు బాగున్నాయా? గ్యాస్ బండ్ వచ్చిందా మీకు? ఇరవై ఐదు వందలు వచ్చిందా?
ఎవరికి రాలేదు ఎక్కడ. అది అవన్నీ చెప్పిర్రు అంతే. వంద రోజులు అన్నారు, వంద రోజులు అయిపోయింది, ఇంత లోపల ఎలక్షన్ వచ్చింది, ఏ రాలేదు ఎవరికి రాదు.
తులం బంగారం వచ్చిందా?
మీకే తెలుసు అందరికీ. వస్తే ప్రజలు చెప్తారు కదా. మాకు ఈ తెలంగాణలో డబుల్ డిజిట్ పన్నెండు పదమూడు సీట్లు ఖాయంగా గెలుస్తున్నాం మేము.